రత్న పాదుకా ప్రభావి రామ పాద యుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రమోక్షణం కాశికాపురాదినాథ kalabairva భజే. రత్నపాదుకా ప్రభావి రామపాద యుగ్మకం. శివుడు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కలాగా ఉంటారు. స్వామివారు సాధారణమైన అవతారంలో పులి చర్మం కట్టుకుంటారు, ఏనుగు తోలు కట్టుకుంటారు. కానీ దక్షిణామూర్తి అవతారంలో సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైపోయిన తర్వాత ఆయన అనంతమైన బ్రహ్మనిష్టలో నిత్య యవ్వనంగా సర్వాభరణాలను ధరించి కొత్త పెళ్లి కొడుకులాగా ఉంటాడు. మరి kalabairva స్వామి ఏమో దిగంబరంగా ఉంటారు. కానీ ఆయన పాదాలకు రత్నాలతో పొదిగినటువంటి పాదుకలు ధరించాడంట. ఆ రత్నాలతో పొదగబడినటువంటి పాదాలతో నీ పాదాలు అందంగా మెరుస్తున్నాయి స్వామి. రత్న పాదుకా ప్రభావి రామ పాద యుగ్మకం. నిత్యమద్వితీయం, నిత్యమైనటువంటి దేవుడు, అద్వితీయమైనటువంటి దేవుడు, ఆయనకు సాటి దైవం మరింకొకరు లేరు అన్నట్టుగా kalabairva స్వామి నిత్యమద్వితీయమైనటువంటి దేవుడు.
వెంకటాచలపతే.